Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండితో టేస్టీగా అలాగే క్రిస్పీగా ఉండేటువంటి ఒక స్నాక్ రెసిపీని చూద్దాం. దీన్ని మనం 1 మంత్ దాకా స్టోర్ చేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదాన్ని కూడా తీసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, దీంతో పాటుగా పావు టీ స్పూన్ నల్ల నువ్వుల్ని కానీ తెల్ల నువ్వుల్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. మీరు నువ్వుల ప్లేస్లో ఎండు కొబ్బరి తురుమును కూడా ఇందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని నీళ్ళని పోసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోకి గోరువెచ్చని నీళ్ళని పోయడం వలన ఈ స్నాక్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు పిండినంతటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసినటువంటి ఆయిల్ అంతా పిండి లోపలికి బాగా పోయే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండినంతటిని కలుపుకున్న తర్వాత దీన్ని 2 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్ బాల్గా తయారు చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత ఏదైనా చాపింగ్ బోర్డ్ని తీసుకొని ఒక్కొక్క ముద్దని మనం సిలిండ్రికల్ షేప్లోకి ప్రెస్ చేసుకోవాలి. ఇలా సిలిండ్రికల్ షేప్లోకి తయారు చేసుకున్న తర్వాత ఈ ఎడ్జ్ని కట్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. మీరు కావాలంటే రౌండ్ షేప్ బాల్స్గా కూడా తయారు చేసుకుని దాన్ని బిస్కెట్ షేప్లో ప్రెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక షేప్లోకి తీసుకురావాలి. మీకు నచ్చినటువంటి షేప్లో దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నింటినీ కూడా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ని మీడియం హీట్లో పెట్టుకోవాలి. దీన్ని అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు ఫ్రై చేయాలి. ఆయిల్ కనుక హై హీట్లో పెట్టేసినట్లయితే లోపల పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని వైపులా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసేసుకోవాలి. వీటిని బయటికి తీసుకున్న తర్వాత ఇంకాస్త కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇదే విధంగా అన్నింటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక వేసుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా క్రిస్పీగా ఉండేటువంటి ఈ గోధుమ పిండి స్నాక్ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.